హ్యాపీ బర్త్డే బంగారం.
ఆశీర్వదించండి తాతయ్య.
నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లు.
నిన్ననే తన పేరు మీద ఎస్ స్క్వేర్ ఎస్ ఇన్ఫ్రాకాన్లో ప్లాట్ తీసుకున్నాం.
S square S Infracon.
Hi, hello, నమస్తే, welcome to Suvarna Media. ఈ రోజు రొట్టెల పండుగ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయిందండి. ప్రపంచ నలుమూలల నుంచి ఈ రొట్టెల పండుగకు అనేక మంది విచ్చేస్తున్నారు. వారి కోరికలను తీర్చుకోవడానికి, తీరిన కోరికలకు రొట్టెలను వదలడానికి ఇక్కడైతే రకరకాల స్టాల్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఎవరికి ఏ రొట్టె కావాలో, ఏ సమస్య ఉందో ఆ రొట్టెకు సంబంధించి ఇక్కడ స్టాల్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆరోగ్య రొట్టె, చదువు రొట్టె, ఉద్యోగ రొట్టె, ఇట్లా ఎన్నో వివాహ రొట్టె. సో చాలా రొట్టెలు అయితే ఇక్కడ వదులుతున్నారు. పట్టుకునే వాళ్ళు భక్తి శ్రద్ధలతో ఇక్కడ పట్టుకుంటున్నారు. సో మనం వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, రియాజ్ ఖాన్,
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
బెంగళూరు.
బెంగళూరు నుంచి వచ్చారు. వస్తుంటారా ప్రతి సంవత్సరం?
వస్తున్నారు, మేము వస్తున్నాం.
వస్తుంటారా? రొట్టెలు కూడా పట్టుకుంటుంటారా?
పట్టుకుంటాను.
ఏ రొట్టె పట్టుకున్నారు సార్?
రొట్టి ఇక్కడ అమ్మేస్తారు కదా, అదే తీసుకొని
అంటే ఏ కోరిక, ఏం కోరుకున్నారు?
మంచిది ఉండాలా అని చెప్పి, మేము మంచిది ఉండాలా, పని బాగా నడుస్తుంది,
ఆహా, ఓకే సార్. ఆహా, ఓకే. వ్యాపారం వ్యాపారం బాగా జరగాలి, వ్యాపారం.
బాగా బాగుండాలా.
Okay okay, thank you sir. Hi, మీ పేరు?
Hello, అఫ్సాన్.
వస్తుంటారమ్మా రొట్టెల పండుగకి?
వస్తుంటాం.
వస్తుంటారా? ఓహో, ఇప్పుడు ఎట్లా మీ ఫ్యామిలీతో వచ్చారు?
ఎస్, మేము మేమంతా ఫ్యామిలీతో వచ్చాము. ఇక్కడ ఏమన్నా మేము కోరుకుంటే మేము కోరికలంతా తీరుస్తారు.
ఆహా ఆహా,
ఇది విశ్వాసం పెట్టి మేము అది తింటే మా కోరికలన్నీ తీరిపోతాయి.
తీర్థాయని విశ్వాసం అన్నమాట. వస్తుంటారు ప్రతి సంవత్సరం, ఎవ్రీ ఇయర్ వస్తారా?
ప్రతి ఎవ్రీ ఇయర్.
ఫ్యామిలీతో వచ్చారా ఇప్పుడు?
ఎస్ మ్యామ్, ఫ్యామిలీలో.
సో వాళ్ళు ఏమన్నా కోరుకుంటే ప్రతి కోరిక తీరుతుందంట. ప్రతి సంవత్సరం తప్పకుండా వస్తారంట వాళ్ళ ఫ్యామిలీతో. Okay, thank you.
Thank you ma'am.
Hi sir, your name please?
Hi, Mohammed Azhar.
Festival గురించి ఏమన్నా?
ಇನ್ನೂ ಗಂಟ ನಾನು ಐದು ಸತಿ ಬಂದಿದ್ದೀನಿ. ಬಂದಿರಿಂದ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಆಗ್ತಾ ಇದೆ. ನಂಬಿಕೆ ಇರೋದ್ರಿಂದನೇ ಬರ್ತಾ ಇರೋದು ನಾನು.
సో సార్ కన్నడలో చెప్పారు, తెలుగు రాదు. సో అర్థమయ్యే వాళ్ళు అర్థం చేసుకోండి, కన్నడ భాష వచ్చుంటే.
ನಾವು ಕನ್ನಡ ಕರ್ನಾಟಕ ಬ್ಯಾಂಗ್ಳೂರವರು ನಾವು.
బెంగళూరు. ఓకే. సో చాలా మంది బెంగళూరు నుంచి కూడా చాలా మంది వచ్చున్నారు సార్, బెంగళూరు నుంచి.
ಹಾಂ, Bangalore madam, Ramanagara district.
Okay, thank you. Hello అండి, your name?
Hello, hi, Waseem.
చెప్పండి, వస్తుంటారా ఎవ్రీ ఇయర్?
आते रहते साल को आते रहते, अच्छा रहता।
ఆహా ఆహా,
हाँ, शिफा होता है, यहाँ खाए तो आसान ये होता।
ఓకే, ప్రతి సంవత్సరం వస్తుంటారంట, రొట్టెలు పట్టుకుంటూ ఉంటారంట. సో ఎక్కడి నుంచి వస్తున్నారు?
गुडियातम से, तमिलनाडु से।
తమిళనాడు, తమిళనాడు నుంచి. ఓకే, తమిళనాడు నుంచి వచ్చున్నారండి ఈ రొట్టెల పండుగ కోసం, దీనికోసమే వచ్చారు. ఓకే, సో ఈ రొట్టెల పండుగ కోసం తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ రొట్టెలు వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి, కోరిక రొట్టెలు పట్టుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చేస్తున్నారు. Okay sir, thank you. Hi madam.
Hi.
Your name please?
My name is Samreen.
Okay, tell me about this festival.
Festival is rottela panduga మంచిగా జరుగుతుంది ఇక్కడ, బాగుంటుంది.
Telugu Telugu వచ్చు.
ప్రతి సంవత్సరం వస్తాం మేము ఇక్కడికి.
ఆహా,
rottela panduga బాగా జరుగుతుంది ఇక్కడ.
ఓకే, కోరిక ఏం రొట్టె పట్టుకోవడానికి వచ్చారు?
మేము ఇప్పుడు హెల్త్ హెల్త్
బర్కత్
హెల్త్ బాగుండాలని.
బాగుండాలని బర్కత్ బర్కత్ కోసం వచ్చినాం.
ఓకే ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
మేము వరంగల్ నుంచి వస్తున్నాం.
తెలంగాణ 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 నుంచి.
వరంగల్ నుంచి వస్తున్నారా? ఓకే, ఆహా. సో ప్రతి సంవత్సరం వస్తారా ఫ్యామిలీతో?
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం.
ఇప్పుడు మా కోరికలు తీరిస్తే మేము వస్తాం అన్నట్టు మళ్ళీ ఆ రొట్టె మళ్ళీ
ఓకే, వస్తూ ఉంటారు. సో ఇప్పుడు తీరిన కోరికలు వదలడానికి వచ్చారా, పట్టుకోవడానికి వచ్చారా?
తీ అవి మాకు తీరుతాయి కదా, అవి మనం వదలడానికి వస్తే మళ్ళీ వేరే
మళ్ళీ వేరే తీసుకోదాం.
ఆహా, ఓకే ఓకే సార్ నమస్తే సార్.
తీసుకుంటారు అట్లా.
నమస్తే, మీ సువర్ణ న్యూస్కి నమస్తే.
ఓకే
మేము కర్ణాటక బెంగళూరు ఇంకా వచ్చిండేది.
ఓకే,
ఈడ జనాలంతా చెప్తా ఉండారా, ఈ నెల్లూరు బారా షహీద్ బాబా వాళ్ళది అంతా కరామత్ ఉంది. ఈ రొట్టి తీసుకునాలా, వాళ్ళ నియత్ని ఇంకా తీసుకుంటే మీది పని అవుతుంది. ఆ రొట్టిని ఇంకా నియత్ తీసుకుంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళా మీరు రావాలా నెల్లూరుకి వచ్చి తీసుక మీరు తీసుకుండేది మళ్ళీ మీరు వేరే వాళ్ళకి ఇవ్వాలా. ఆ ఇస్తే మీది అంతా పని అంతా సరిపోతుంది. Thank you madam, thank you sir.
వస్తుంటారా ప్రతి సంవత్సరం?
మరి ఇది ఫస్ట్ టైం మేము వచ్చిండేది, మేము వచ్చిండేది ఫస్ట్ టైము.
ఓకే, ఫస్ట్ టైం వస్తున్నారా?
ఇప్పుడు నెక్స్ట్ మాది అంతా పని అంతా సాల్ అయిపోతే నెక్స్ట్ ఇయర్ దేవుడి ఆశ నింద మేము వస్తాము.
ఓకే,
బాబా కాలం ఇంకా
ఎలా ఉంది? ఫస్ట్ టైం వచ్చారు కదా, ఎలా ఉంది మీకు?
మీ అమ్మ దీంట్లో ఎంత దినము ఎంత దినము వచ్చిండారో వాళ్ళందరూ పని కావాలా. మీది ఏమన్నా కష్టము సుఖం ఉంటే మీది కూడా పని కావాలా. మేము కర్ణాటక బెంగళూరు ఇంకా వచ్చిండేది.
ఇక్కడ చూస్తున్నట్లయితే ఉద్యోగ రొట్టెను ఏర్పాటు చేస్తున్నారు అండి. ఇక్కడ ఉద్యోగ ఉద్యోగం కావాల్సిన వాళ్ళు, లేకపోతే వాళ్ళకు ఉద్యోగం లభించిన వాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సిన రొట్టె వదలడము, పట్టుకోవడము జరుగుతుంది. సో అట్లానే ఇంకొకటి ఆ ఉద్యోగ రొట్టె, ఆరోగ్య రొట్టె, విద్యా రొట్టె, ఇట్లా రకరకాల బోర్డులు అయితే పెట్టున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే విద్యకు సంబంధించిన రొట్టెలు ఎవరైనా వదలాలన్నా, లేకపోతే విద్యకు సంబంధించిన రొట్టెలు పట్టుకోవాలన్నా ఈ ప్లేస్ లోకి అయితే వస్తారు. ఇక్కడ బోర్డులు కూడా మనకు వాళ్ళు ఏర్పాటు చేసేస్తున్నారండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎక్కడ ఏ రొట్టె ఉంటుందో. ఇక్కడ వివాహానికి సంబంధించిన బోర్డు చూసుకోవచ్చు. వివాహం ఎవరైనా వివాహం కాని వాళ్ళు ఉంటే ఇక్కడ వివాహ రొట్టె పట్టుకోవడానికి వస్తారు. వివాహం అయిపోయిన వాళ్ళు ఆ కోరిక తీరిందని ఇక్కడ వాళ్ళు రొట్టెను వదలడానికి ఈ ప్లేస్ కి అయితే వస్తారు. సో మనదైతే ఒక ఫ్యామిలీ ఉందండి. వీళ్ళు నాగ్పూర్ మహారాష్ట్ర నుంచి అయితే ఈ రొట్టెల పండుగకి విచ్చేసారు ఇక్కడికి. నిజంగా గ్రేట్ అండ్ హ్యాట్స్ ఆఫ్. మన నెల్లూరులో ఇంత గొప్ప పండగ జరగడం, విదేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి ఇంతమంది జనాభా ఫ్యామిలీతో సహా రావడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే.
Tell me about this festival.
नहीं, हम लोग ये Nellore में आए हैं दरगाह में, बहुत अच्छा लगा हमें।
Okay okay
और यहाँ का जो सिस्टम है बहुत अच्छा लगा हमें।
first time వస్తున్నారు?
फर्स्ट टाइम आए हम लोग।
ఫస్ట్ టైం వస్తున్నారంట.
हाँ, बहुत अच्छा। और ऐसा कुछ ये नहीं है, मतलब कोई प्रॉब्लम नहीं होता किसी को डुबाना ये करना है ना, पैसे नहीं लूटना। दरगाह बहुत अच्छी है, दरगाह में जाओ तो ज़्यादा ये नहीं करते है ना, मतलब बहुत अच्छा है। Thank you.
Thank thank hi ma'am.
Yeah. Hello.
Hello, first time వస్తున్నారా?
Yeah, first time.
First time ఎలా ఉంది ఎక్స్పీరియన్స్, ఎలా ఉంది?
Uh, this uh, dargah is amazing. Uh, every you know like this one is amazing. यहाँ पे ना लूटमारी टाइप कुछ भी नहीं होता है। बहुत अच्छा लगता है यहाँ पे आने के बाद। आप भी ज़रूर एक बार विजिट करें, अपने मन्नत लेके, इंशाल्लाह ज़रूर पूरी हो जाएगी।
వ్యాపారానికి సంబంధించిన రొట్టెకైతే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. వ్యాపారం ఎవరైనా చేసే వాళ్ళు కానీ, వ్యాపారం పెట్టుకొని సక్సెస్ అయిన వాళ్ళు కానీ ఇక్కడ రొట్టె వదలడానికి వస్తారు. ఇక్కడైతే ఆ రొట్టెలు అమ్ముతున్నారు, వాళ్ళతో మాట్లాడదాము. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే మేడం. ఉమా.
ఉమానా? సో ఎప్పటి నుంచి అమ్మా ఇట్లా ప్రతి సంవత్సరం చేస్తుంటారు?
ప్రతి సంవత్సరం అమ్ముతారు మేడం. ఏంటంటే పిల్లలు లేని వాళ్ళకి, మళ్ళీ ఎవరైనా ఏదన్నా అప్పులల్లో ఉండేవాళ్ళు, మళ్ళీ వచ్చేసి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లాలు ఉంటాయి కదా, అలా ప్రతి ప్రాబ్లాన్ని బట్టి రొట్టె తీసుకొని నీళ్ళలో వదులుతారు. ఏంటంటే ప్రతి ఒక్కరికి మాకు బాగా జరుగుద్దని ఒక నమ్మకం.
నమ్మకం. సో ఎట్లా ఉంది గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం భక్తుల రద్దీ ఎలా ఉంది?
ఈ సంవత్సరం చాలా మంది ఉన్న వస్తున్నారు. పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలా మంది వస్తున్నారు. మాకు దేవుడు బాగా చేస్తాడని ఒక నమ్మకంతో ఉన్నారు.
ఎక్కువ
వ్యాపారాలు కూడా బాగా జరుగుతున్నాయి. అనేక మంది ఇక్కడికి వచ్చి బాగా వ్యాపారాలు చేసుకుని కూడా బాగా పోతున్నారు.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా ప్రతి సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఈ సంవత్సరం ఇంకా బాగున్నాయి మేడం.
ఇంకా బాగున్నాయి.
బాగుంది.
ఎలాంటి భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇలా మీ ఇలా వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఎలా ఏదైనా అసౌకర్యాలు ఏమన్నా ఉన్నాయా?
ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రతి ఫుడ్ విషయంలో కావచ్చు, అదేం లేదు, అందరికీ బాగున్నాయి, పర్వాలేదు.
అందరికీ బాగుంది. వ్యాపారం బాగా జరుగుతుంది, భక్తులు బాగా తీసుకుంటున్నారు.
బాగా తీసుకుంటున్నారు, వ్యాపారం బాగానే జరుగుతుంది.
చూశారు కదండి నెల్లూరు బారా షాహిద్ దర్గాలో rottela panduga విశేషాలు. ఈ rottela panduga అనేది మన నెల్లూరుకే పరిమితం కాకుండా ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాల్లో కూడా నుంచి కూడా ఇక్కడ భక్తులు విచ్చేస్తున్నారండి. భిన్నత్వంలో ఏకత్వం అనేది మన భారతదేశంలో మాత్రమే కనిపిస్తుంది. నిజంగా చాలా అద్భుతమైన విషయము. మతంతో సంబంధం లేకుండా ప్రతి మతానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ వాళ్ళ కోరికలు తీరడానికి, తీరని కోరికలకు వదలడానికి ఇక్కడికి వచ్చేస్తుంటారు. సో ఇదండి బారా షాహిద్ rottela panduga విశేషాలు.